రోజూ దక్షిణామూర్తి స్తోత్రం చేసేవాణ్ణి శనిశ్వర గ్రహం కూడా చరగదు కారణం ఏమిటంటే బలహీనంగా ఉన్న గురుగ్రహాన్ని అది బలవంతం చేస్తుంది జాతకంలో అంత గొప్ప స్తోత్రం ఈ ప్రపంచంలో వాంగ్మయం మొత్తం మీద ఉన్న ఒకే ఒక్క స్తోత్రం దక్షిణామూర్తి స్తోత్రం ఇంకొకటి లేదు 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 తత్తుల్యము కాదు అదొక్కటే అంత శక్తివంతం అందుకే శంకరాచార్యుల వారి వాంగ్మయం అంతా ఒకెద్దు సామాన్యుల కోసం ఇచ్చిన దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటి మిగిలిన స్తోత్రాలన్నీ ఒకెత్తు తక్కెట్లో ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే ఒకెత్తు దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండది ఏదైనా ఆయన అంతటి పరబ్రహ్మం ఇవ్వలేదండి ఇంకా లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడం కరతలామలకము చేతిలో ఉసిరికై మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్ఠా వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్ర ఆనంద రూపం స్వాత్మాం ముదితమదనం దక్షిణాూర్తిమీడే వటవిటపి సమీపే భూమిభాగే భాగే నిషణ్ణం సకలమునిజనాదా ఆరాత్ త్రిభువనగరుమీశం దక్షిణాూర్తిదేవం జనన మరణ దక్షం నమామి చిత్రం వటతరోర్మూలే वृद्धाः शिष्या गुरुर्युवा गुरोस्तु मौनं व्याख्यानम् शिष्यास्तु छिन्नसंशयाः निधये सर्वविद्यानां भिषजे भवरोगिणां गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः ॐ नमः प्रणवार्धाय शुद्धज्ञानैकमूर्तये निर्मलाय प्रशान्ताय दक्षिणामूर्तये नमः సదాశివ సమారంభా శంకరాచార్యమ్యమా అస్మదాచార్యపర్య వందే గురుపరంపరా విష్ందర్పణ దృశ్యమానగరీ తుల్యం నిజాంతర్గతం पश्यन्नात्मनि मा यया बहिरिवोद्भूतं यथा निद्रया यः साक्षात्कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नव इदम् శ్రీదక్షిణామూర్త బీజస్యాంతరివాంకూరు జగదిదం నిర్వికల్పం పునః మాయాకల్పితేశకల వైచిత్ర్య చిత్రీకృతం మాయావీవ విజృంభయ మహాయోగీవయ స్వేచ్ఛయా తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణాూర్త స్ఫురణం సదాత్మకమసత్కల్పార్థకం భాసతే साक्षात्तत्त्वमसीति <clears throat> वेदमचसा <स्था> यो बोधयत्याश्रितान् यस्साक्षात्कुरुते यस्साक्षात्करणात् भवेन्न पुनरावृत्तिर्भवाम्भोनिधौ తస్మై శ్రీగూర్త ఇదం శ్రీదక్షిణా నానా మహాదీప ప్రభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాది కరణద్వారా बहिःस्पन्दते जानामीति जाना तमेव भान्त अनुभात्येतत् समस्तम् जगत् तस्मै श्रीगुरुमूर्तये न मिदम् श्रीदक्षिणामूर्तये देहम् प्राणमपीन्द्रियाण्यपि బుద్ధించ శూన్యం విదు స్త్రీ బాల అంధ జడ ఉపస్త్హమితి భ్రాభృశంవాదిన మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహారి తస్మై శ్రీగరుమూర్త నమ ఇదం శ్రీదక్షిణా అహుగ్రస్తదివాకరేందు సదృశో మయా సమాచ్చాదనా సన్మాత్ర కంహరణతో యో భూత్ సుషుక్ పుమాన్ प्रागस्वाप्समिति प्रबोधसमये यप्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदम् श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वा स्ववस्थास्यपि व्यावृत्ता स्वनुवर्तमान महमित्यन्तः स्फुरन्तम् सदा स्वात्मानम् प्रकटीकरोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये न इदम् श्रीदक्षिणामूर्तये विश्वं पश्यति कार्यकारणतया स्वस्वामिसम्बन्धतः शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मनाभेदतः స్వ్ జాగ్రతి మాయాపరిస్మై శ్రీగరుమూర్తమదం శ్రీదక్షిణా భూరంభాంస్నో నిలొోం వరమహార్నాథోహి మాంసుపుమాన్ చరాత్మకమిద్య మూర్త న్యిచన విద్య విమృశతరస్ విభో తస్మై శ్రీ గురుమూర్త ఇదం శ్రీదక్షిణామూర్త శ్రవణాత్ స్ఫుీకృతమిస్మాదముష్మిస్తేనావణత్మననాత్ ధ్యానా సకీర్తనా సర్వాత్మత్వ పరిణతం సర్వాత్మహావితీశ్వరత్ సిర్యమవ్యాహత సర్వాత్మతమావిభూతిసం స్వాదీశ్వరత్ స్వ సిద్ధ్యే తునరష్టదా పరిణతం ఇందులో అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకే అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయం ఇస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం